ఉండరు. నీళ్ళు ఉంటే ఒడ్డు మీద దూకుతారు, ఒడ్డు మీద ఉంటే నీళ్ళు దూకుతారు.
ఆడాలందరిది కప్ప మెంటాలిటీ అయితే మీ మగాళ్ళందరిది దున్నపోత మెంటాలిటీ. మరి రంకలేయాల్సిన చోట మాత్రం రంకలేయరు, పని లేని చోట మాత్రం రంకలేస్తుంటారు.
వెన్నెల్లో
ఈ నీలాకాశం, ఈ ప్రేమావేశం, మన్మథ సందేశం,
కన్నుల్లో మల్లెల్లో ఈ మధుమాసం మన కోసం, ఈ మధుమాసం.
బాగా సంపాదిస్తావు, ఏం చేస్తావు?
మంచి కట్నం ఇచ్చే అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటానండి.
అమ్మాయి లావుగా ఉంటే?
లైఫ్ చేస్తాను.
అమ్మాయికి పొగరుంటే?
నేను తగ్గుతానండి.
సీరియస్లీ నీకు కావాల్సింది అమ్మాయి కాదు, ఏటీఎం కార్డ్.
ఏంటే మహాలక్ష్మి, ఎగ్జామ్స్ అయిపోయినాయటగా, సరైన పాస్ అవుతావా? మళ్ళీ ఇంగ్లీష్ అయినా తన్నేది. పోనీ నన్నేమన్నా హెల్ప్ చేయమంటావా చెప్పు అనుకుంటూ వచ్చా. ఇంగుల్
హెల్ప్ నువ్వు నాకు ఉన్న పళంగా వీక్ స్పెల్లింగ్ చెప్పరా.
ఈ వీక్ దా లాస్ట్ వీక్ దా?
మీరు చాలా చాలా అందంగా ఉన్నారు. మీ నడక షేక్, మీ కళ్ళు, మీ నోరు, మీ మెడ, అబ్బో ఎక్స్ట్రాడినరీ.
తాళి ఎవరు కట్టారే?
మీరే.
చేతులు ఎవరు కట్టుకోవాలి?
నేనేనండి.
అది ఒకసారి నవ్వు, ఒకసారి ఏడు, ఒకసారి భయపడు. ఆ ఎక్స్ప్రెషన్.
हेलो, आप वही हो ना जो टिकटॉक पे वीडियोस बनाते हो? सारा दिन देखता रहता हूँ मैं, बहुत पसंद है मुझे।
<laughs> Oh thank you.
By the way मैं आपकी बात कर रहा था, वीडियोस भी पसंद है।
आप जिस नंबर पर कॉल कर रहे हैं वो किसी अन्य नंबर पर मस्त हैं, कृपया बीच में टांग ना अड़ाएं।
అట్లా బజార్కి పోతున్నా, వస్తావా? బజార్కొస్తావా?
Your ask me come. నిన్న దిగిపోమన్నారు, ఇప్పుడు రమ్మంటున్నారు, అంతే కదా?
సారో అంత లేదు, మీ పని మీదే పోతున్నా.
నువ్వు ఇట్లే సతాయిస్తే నేను బిల్డింగ్ మీద నుంచి దుంకుతా చూడు.
నేను కూడా వస్తా.
నువ్వెందుకు వస్తావు?
నేను నిన్ను నమ్మను. పైనకి ఎక్కినాక నువ్వు దుంకకుంటే.
ఇంకొకసారి అమ్మాయిలు ఆంటీలు ఫిగర్లను తిరిగావంటే యాసిడ్ పోసేస్తాను.
డబ్బులు
ఎంత?
పదిహేను రూపాయలు.
ఇవాళ రేపు బ్యాంక్ సెలవు, ఎల్లుండ్రా.
బ్యాంకా? నీ బ్యాంక్ ఎక్కడుందో నాకు బాగా తెలుసు. తెయ్.
ఎక్కడా?
ఇదిగో ఇక్కడ.
రేపు చేస్తావా?
అలాగే అభ్యంతరం లేదు.
బయట బాగా.
కొత్త కొడలు నోయి పెనిమిటి అత్త నన్ను తిడుతుంది, పెనిమిటి అత్త నన్ను తిడుతుంది, పెనిమిటి
మా అవ్వ తిడితేను మౌనిక మౌనంగా ఉండరాదా, మౌనిక మౌనంగా ఉండరాదా, మౌనిక. జీవితమన్నది మూడు నాళ్ళని, యౌవనమన్నది తిరిగి రానిదని, ప్రేమన్నది ఒక నటనమని, నీకంటూ ఎవరున్నారని ఉన్నా.
ఏంటి?
ఒకసారి I love చెప్పే.
నేను చెప్పను.
ఒకసారి చెప్పే. నువ్వు లవ్ చేయకపోయినా పర్లేదు, ఉత్తినే ఊరకనే ఒక్కసారి చెప్పు, చచ్చిపోతాను.
ఏంటి ఎదుగుతున్నావు?
ఖాళీ.
హోసి పెళ్ళావా? భారతనారమేనా నువ్వు?
నవ్వొద్దు, నేను రాత్రి గుచ్చుకుంటుందని నువ్వేగా తీసావు.
నేనా? ఆహా, నువ్వెక్కడ పరేసుకుని నింద నా మీద ఇస్తున్నావా? శకునం బాగాలేదు, నాకేదైనా జరిగింది.
అందాలమ్మ నువ్వు నాకు చందాలమ్మ, నీకు నేను బందీనమ్మ, నీ మీదొట్టమ్మా.
అందాలయ్యా నువ్వు నాకు చందాలయ్యా, నీకు నేను బందీనయ్యా, నీ మీదొట్టయ్యా.
మీరు మా వాళ్ళేనా? మా బ్రాహ్మిన్సేనా?
జాపనీస్.
జాపనీస్ ఏంటండి, జాపనీస్ లాగా?
కన్వర్టర్ బ్రాహ్మిన్స్ నే జాపనీస్ అంటారు.
బ్రాహ్మిన్స్ లో కూడా. Good night.
ఉత్తి గుడ్ నైటేనా?
డబ్బులు ఇచ్చానుగా.
నిన్నెవడు బాగు చేయలేడా?
మాట్లాడవు కదా, ఇంకోసారి పానీపూరి తింటాను, పళ్ళు రడుగుతా పుట్టిదాను.
పోరా.
మీరు చాలా చాలా అందంగా ఉన్నారు. మీ నడక షేక్, మీ కళ్ళు, మీ నోరు, మీ మెడ, అబ్బో ఎక్స్ట్రాడినరీ.
ఆమె కన్నులలోన కైపు కథలాడేనే, ఆమె అధరాలలో ఏవో సుధలు రేనే.
ఇంకొకసారి అమ్మాయిలు ఆంటీలు ఫిగర్లను తిరిగావంటే యాసిడ్ పోసేస్తాను.
నాకన్నా నీకున్న తాకీదులేంటమ్మా, నా ఎత్తు నా బరువు నీకన్నా మోరమ్మ.
నువ్వే నా ప్రాణం, నువ్వు లేకపోతే నేను ఒక్క క్షణం కూడా ఉండలేను. I love you, I love you so much.
ఏంట్రా నీ గర్ల్ ఫ్రెండ్ ఎంత ప్రేమగా చెప్తుంటే నువ్వు నవ్వుతున్నావు కామెడీగా. అన్నా ఇది నన్ను మోసం చేసి వెళ్ళిపోయిన అమ్మాయి వాయిస్ రికార్డ్.
ఇందులో ఏముంది?
కరెంటు.
ఎక్కడా?
లోపల.
చూపించు.
స్టార్ట్ చేయి.
ఏంటి?
మాట్లాడాలన్న ఒకే ఒక్క రీజన్ తోటి ఏం అవసరం లేకపోయినా ఏవేవో క్వశ్చన్స్ అడుగుతారు కదా.
మీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా?
ఇంత హ్యాపీగా ఉన్నానంటే లేడనే కదా అర్థం.
మనలాంటి వాళ్ళు దక్కాలంటే ఎవరికో బీభత్సంగా రాసుండాలి.
ఎవరెస్ట్ శిఖరం ఎత్తు?
నా సైజుకి నేను ఎత్తలేను, నువ్వు ఎత్తు.
చైనాలో బాగా పండేదేంటి?
జనాభా.
జనాభా ఏంట్రా?
చెక్ చేసుకో, మనకంటే జనాభా ఎక్కువ అక్కడ ఉంటది.
నువ్వురారా, నువ్వే సబ్జెక్ట్ నేర్చుకోవడానికి వెళ్తున్నా.
కడిచి పుట్ట కత్త కూడా எப்படி
அப்படி அப்படி
మురిపాల ముకుంద సరదాల సనంద పొద పొదలోన దాగుడు మూతలా పరా ఎద ఎదలోన నటించింది చాలురా అలసట.
अरे ओए, तू गाड़ी कैसे चला रहा था? अच्छा, और बाइक कैसे चला रहा था? और तू कैसे चल रहा था?
అయితే చెప్పు బావా, చెప్పు.
ఏమని?
చేతిలో చెయ్యేసి చెప్పు బావా, చేసుకున్న బాసలో చెరిగి.